జై శ్రీరామ్. హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈ వీడియో మేము ఉగాది రోజు మా ఫ్రెండ్స్ అందరము కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ వీడియోని మీకు అప్లోడ్ చేసి చూపిస్తున్నాను. మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది.
హ్యాపీ ఉగాది అండి అందరికీ, ఇస్పాత్ ఫ్రెండ్స్ క్లబ్ సభ్యులకి అండ్ రాఘవేంద్ర అపార్ట్మెంట్ సభ్యులకి అందరికి కూడా క్రోధీనామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరికీ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని, అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ నమో వెంకటేశ్వర.
మేమంతా ఫ్రెండ్స్ ఫ్యామిలీ అండి. ఫ్యామిలీ అంటే బ్లడ్ రిలేషన్ అవ్వక్కర్లేదు కదా. ఇలా అందరం కలిసిమెలిసి ఉన్నా కూడా ఫ్యామిలీ మెంబర్స్మే. గత ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి మేమందరం కూడా ఇలాగే కలిసిమెలిసి పండగ చేసుకుంటూనే ఉన్నాము ప్రతి సంవత్సరము. అంతకుముందు అయితే పిల్లలు ఉండేవాళ్ళు ఎక్కువ మంది, బాగా సరదా సరదాగా ఉండేది. ఇప్పుడు పిల్లలందరూ ఏటోళ్ళు అటు వెళ్ళిపోయి ఓన్లీ పెద్దవాళ్ళం మాత్రం మిగిలాం అనమాట. ఏదో ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటున్నారు పిల్లలు. ప్రతి సంవత్సరము న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటాము. అలాగే మనకు తెలుగు సంవత్సరాది అయిన ఈ ఉగాది పండుగను కూడా అలాగే సెలబ్రేట్ చేసుకుంటాము అందరము కలిసి.
క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు. ఉగాది శుభాకాంక్షలు. ఉగాది శుభాకాంక్షలు.
క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు. ఉగాది శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ. ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
క్రోధీనామ ఉగాది శుభాకాంక్షలు. క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు.
శ్రీ క్రోధీనామ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ శ్రీ క్రోధీనామ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ క్రోధినామ
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
ఇంతమంది కలిసినప్పుడు ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ సరదాగా ఉండాలి కదా. ఒక చిన్న గేమ్ అనమాట. చిన్న చిన్న గేమ్స్ కూడా ఆడుకుంటూ ఉంటాము. ఇది చిన్న గేము, కింద ఏ ప్యాటర్న్లో అయితే పెట్టామో పైన కూడా ఆ ప్యాటర్న్లో పెట్టాలి. సరదాగా ఫ్యామిలీస్తో కలిసి ఆడారు అందరూ కూడాను.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, ఈ సంవత్సరం కోపాలు తాపాలు ఎక్కువ ఉంటాయి. భార్యాభర్తలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మీద ఎవరికైనా అటాక్ జరగవచ్చు ఎప్పుడైనాను. అందువల్ల ఒళ్ళు దగ్గర పెట్టుకుని అంతేగా అంతేగా అని అలాగే ఈ సంవత్సరం గడిపేయండి.
అదే
అంతే అంతేగా అంతే అంతే.
Very good.
Okay, రెండోసారి సక్సెస్ అయ్యారు. ఓ బుక్ తీసు.
కరెక్ట్ పెట్టారు.
ఓకే, ఓ బుక్ తీసుకో.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
ఇప్పుడు ఉన్నది అదే. మీరందరూ ఇంకో- ఇంకొక నిమిషం ఇంకొక నిమిషం మాట్లాడతాను. దీంట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ చిన్న చిన్న ప్రైజులు ఉన్నాయి. ఒకవేళ ఈక్వల్గా వస్తే
చూపించండి మీకు నేను.
ఈక్వల్గా వస్తే లాటరీ ద్వారా.
మా ఇదిగో పెన్.
అలాగే ఆన్సర్లు కుదిరా అడుగుతారా? ఫస్ట్ పేరు రాయండి. ఈవిడ టీచర్ గారు, ఈవిడ చాలా దీర్ఘంగా ఆలోచించి రాస్తున్నారు.
ఓ వావ్,
ఓకే,
పేపర్ చాలా టఫ్గా ఉందా?
కొంచెం కష్టంగా ఉంది చదవటం.
ఆవిడ ఇంగ్లీష్లో డివైడ్ చేయమను.
హెడ్ క్వార్టర్స్ యుఎస్ ఏమో, అందుకే టఫ్గా ఉంది పేపర్.
మెల్లగా మెల్లగా. మీరు మీరు ఆ మూలకి వెళ్ళిపోండి.
నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది.
ఇది ఒక పజిల్ గేమ్ అనమాట. శంకర్ రెడ్డి గారు కండక్ట్ చేశారు. ఈ పిల్లల కష్టాలు చూడండి. ఇది తెలుగులో ఉందన్నమాట పేపరు. మన పిల్లలకన్నీ ఇంగ్లీష్ మీడియం చదువులు కదా, తెలుగు సరిగ్గా అర్థం కాక కింద మీద పడి రాస్తూ ఉన్నారు. ఎంత సీరియస్గా పక్కకెళ్ళి రాస్తున్నారు ఏంటో అనుకున్నాను, అర్థం కాక వచ్చిన తిప్పలు అనమాట ఇవన్నీను. మొత్తానికి అందరూ పార్టిసిపేట్ చేశారు, పిల్లలు పెద్దలు అందరూ కూడా. Participation is more important than winning. గెలిచినా గెలవకపోయినా అందరితో కలిసి ఆడుతుంటే ఆనందంగా ఉంటుంది, అదొక థ్రిల్ అన్నమాట.
ఇది ఒక పజిల్ గేము.
ఇటు పక్క అన్ని కొన్ని ఉన్నాయి అనమాట. అసలు పరిచయం లేని వారిని ఏమంటామంటే ఇక్కడ ఇలా పెట్టున్న ఆన్సర్లు అలా ముప్పై ఇచ్చారనమాట. వీటికి మ్యాచ్ చేయాలి. అన్నీ రాస్తా ఉన్నారు ఇప్పుడు అందరూ.
పేపర్ ఎలా ఉంది?
చాలా టఫ్ ఉంది. నేనైతే కంప్లీట్ చేసేసా. ఇదిగో మళ్ళీ మా మళ్ళీ చూడు,
ఒక్కసారి పేపర్
అదిగో చూడు. ఐఏఎస్ ఎగ్జామ్ కూడా టెన్షన్ కూడా ఎప్పుడో చిన్నప్పుడు రాసిందంట పరీక్షలో, చాలా టెన్షన్ పడిపోయి రాస్తుంది.
ఇది ఏటేటో అర్థం కావట్లేదు.
అసలు మన నీరజ చూడు,
నాకు కనపడట్లేదే, నాకు కనపడట్లేదు అసలు.
ఎన్ని రాసావు?
ఏ టూ మినిట్స్.
అరుణ్ గారు మీరేం రాశారు?
రాశానండి.
అసలు లక్ష్మి గారు చూడు తల కూడా ఎత్తకుండా రాసేస్తారు.
Last two minutes.
చాలా సీరియస్గా రాసేస్తున్నారు. అబ్బో మా సుజాత అయితే జుట్టు బిక్కుని మరీ రాసేస్తుంది ఆన్సర్లు.
అయ్యో
చెప్పారు
నాది.
పరిచయం లేని వాడు.
ఇక్కడ మా సాయి కష్టాలు చూడండి, పేపర్ ఇంకా చదువుతూనే ఉంది.
చాలా కష్టంగా ఈజీగా
క్వశ్చన్లు తప్పుకున్నాయా? పేపర్ ఈజీగా ఉన్నట్టుందిగా, పేపర్ చాలా తేలిగ్గా ఉందా? రెడ్డి గారు
బాగుందండి,
తెలియట్లేదా?
ఎగ్జామ్ చాలా రోజులైంది అందుకని
టైం ఇస్తే ఇంకొక అరగంట
ఒక అరగంట టైం ఇవ్వాలా?
అయిపోతుంది.
ఒకటి పదహారు, రెండు ఆరు, మూడు పద్నాలుగు, నాలుగు పద్దెనిమిది, ఐదు ఇరవై రెండు, ఆరు రెండు, ఏడు పన్నెండు, ఎనిమిది ఇరవై, ఇరవై ఏడు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది, పది, ఇరవై తొమ్మిది, ఇరవై నాలుగు, ముప్పై ఐదు లాస్ట్ పదమూడు.
నా పేపర్ ఎక్కడ ఉందో? నా కూడా ఇవన్నీ.
టోటల్ కూడా అయింది.
నా నేనే ఫస్ట్ ఇచ్చాను.
రిజల్ట్స్ గురించి ఏమైనా టెన్షన్గా ఉందా?
టెన్షన్ ఏమీ లేదు హరీష్, నేను పర్ఫెక్ట్గా అన్ని హండ్రెడ్ పర్సెంట్ రాశాను. నాదే ఫస్ట్.
వావ్.
ఎన్ని మార్కులు వస్తాయి అనుకుంటున్నారు మీకు?
నాకా ఓ ట్వంటీ వచ్చి ఉంటాయేమో.
ట్వంటీయా?
నేనా వస్తే కానీ తెలియదు, ఎందుకంటే తెలుగు కొంచెం ఇది కాబట్టి అయినా కూడా వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను బాగా.
కష్టం, మీరు హిందీ మేడం కదా. ఓకే, కాన్ఫిడెన్స్ బాగుంది మీది.
Thank you.
వాణి రాజావా?
రాయడం రాలేదు.
అపర్ణ గారు,
నాకు మా మా ఆయన పేపర్ ఇవ్వాల నాకు.
నాకు అస్సలు రాలేదండి.
టీచర్ గారు ఎలా ఉంది పేపరు?
బాగుంది.
ఏంటి ఈ ఎగ్జామ్ మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
అంటే రోజు నేనే దిద్దుతా అక్కడ, ఇప్పుడు కూడా నేనే దిద్దుకోవచ్చు నా పేపర్ నేనే.
పేరు చెప్పేస్తాను చూడండి. బి సుజాత గారు, సుజాత గారు ఇరవై ఏడు మార్కులు.
అవునా?
సార్ బిఎస్ రెడ్డి గారు ఇరవై ఆరు మార్కులు.
ఏబిఎస్ రండి,
ఏబిఎస్ రెడ్డి తెలియదు. ఎస్ఆర్హెచ్ నీరజ గారు పద్దెనిమిది, నాగమణి గారు ఇరవై ఐదు,
మీ మార్కులు గుర్తుంచుకోండి.
క్లాప్స్ క్లాప్స్.
అరుణ గారు ఆరు, రామకృష్ణరావు గారు ఫైవ్ జీరో వన్ ఇరవై ఎనిమిది, సిహెచ్ కృష్ణారెడ్డి గారు ఇరవై ఐదు, బిఆర్ సత్యసాయి ముప్పై బై ముప్పై,
వావ్, ఎవరు సాయి గారు మీరేనా? ఎలా?
ప్రణవి తొమ్మిది, ఈవి రమణారెడ్డి గారు ముప్పై బై ముప్పై, ఈయన ప్యాకుమారి ముప్పై బై ముప్పై, తాడూరు సోమిరెడ్డి ఇక్కడ మార్కులు లేదు ఎవరు.
బాయ్.
తర్వాత గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి ప్రైజ్ ఇవ్వటం జరిగింది. అంతమందిలో మొత్తానికి ముప్పై ఆన్సర్లు నలుగురు మాత్రమే రాశారన్నమాట. ఆ నలుగురికి లాటరీ తీసి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇచ్చారు శంకర్రెడ్డి గారు. మరొక సంవత్సరం ఉగాది పండుగను అందరం కలిసి చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కలవాలని కోరుకుంటున్నాను. ఎలా ఉన్నాయి మా ఉగాది సెలబ్రేషన్స్? మరి మీకు నచ్చాయా? నచ్చితే కనుక ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా Sivakumari Videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. జై శ్రీరామ్.